Rowdy star Vijay Deverakonda family star flop తో డీలా పడలేదు. తన రెమ్యూనరేషన్ లో కొంత భాగం నష్టపోయినా డిస్ట్రిబ్యూటర్లకు ఇస్తున్నాడు. దిల్ రాజు నిర్ణయంతో పరశురాం కూడా తన పారితోషికంలో కొంత భాగం వెనక్కిస్తున్నాడు. ఇదంతా పక్కన పెడితే విజయ్ దేవరకొండ తాలూకు కొత్త అంశం షాక్ ఇస్తోంది. రజనీకాంత్, మహేష్, పవన్ తరహాలో ఈ హీరోకి ఊహించని క్రేజ్ ఉందంటున్నారు. ఫ్యామిలీ స్టార్ ఫ్లాప్ అవ్వటం వల్లే ఆ సంగతి తేలింది. బేసిక్ గా ఓ స్టార్ హీరో రేంజ్ హిట్ తోనే, బ్లాక్ బాస్టర్ తోనే తేలాలి. కానీ ఇక్కడ విచిత్రంగా ఓ ఫెయిల్యూర్ తో విజయ్ దేవరకొండ క్రేజ్ తగ్గదని, ఇమేజ్ లో మార్పు లేదని తెలుస్తోంది. అదెలానో చూసేయండి.
రౌడీ స్టార్ని పవర్ స్టార్తో పోలిస్తే పవన్ ఫ్యాన్స్కి కోపం రావచ్చు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో పోలిస్తే తన అభిమానులు సీరియస్ అవ్వచ్చు. వాళ్ళంత అనుభవం, వయసు లేకున్నా వాళ్లతో రౌడీ స్టార్ విజయ్ని పోల్చడానికి రీజన్ తన ఇమేజే. బేసిక్గా హిట్ మీద హిట్ కొడితే స్టార్ కెపాసిటీ తెలియదు. చాలా ఫెయిల్యూర్స్ తర్వాత కూడా అదే రేంజ్ మార్కెట్ ఉంటే దాన్నే స్టార్డమ్ అంటారు. పవన్ కూడా కెరీర్ బిగినింగ్లో హిట్లు, ట్రెండ్ సెట్టర్లు సెట్ చేశాడు. ఆ తర్వాత పావు డజన్, అర డజన్ ఫ్లాపులు పడ్డాయి. కానీ తన ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఖుషి, ఆ తర్వాత మళ్ళీ గబ్బర్ సింగ్ వచ్చే వరకు హిట్లు తగ్గినా ఇమేజ్ మాత్రం తగ్గలేదు. మార్కెట్ అయితే పెరగకుండా ఉండలేదు. అదంతే. స్టార్డమ్ వస్తే ఫ్లాపులు పడ్డా మార్కెట్ మాత్రం తగ్గదు. మహేష్ బాబు, పవన్, ప్రభాస్ కూడా హిట్ ఫెయిల్యూర్కి అతీతులయ్యారు. రౌడీ స్టార్ అప్పుడే ఆ స్థాయిని అందుకున్నాడు అనలేం, కానీ ప్రజెంట్ తన ఫెయిల్యూర్స్ చూస్తుంటే అనక తప్పటం లేదు. అర్జున్ రెడ్డి, గీత గోవిందంతో తనకి భాషలకు అతీతంగా దేశవ్యాప్తంగా వచ్చిన క్రేజ్, ఇమేజ్ ఏమాత్రం తగ్గలేదు. లైగర్ ఫ్లాప్ అయినా, ఖుషి ఫెయిల్యూర్ అని తెలిసినా ఫ్యామిలీ స్టార్కి మాత్రం మతి పోగొట్టే రేంజ్ ఓపెనింగ్స్ వచ్చాయి. ఫ్యామిలీ స్టార్ ఓపెనింగ్స్ అదిరి ఆ తర్వాత ఫ్లాప్ టాక్ రావడంతో సీన్ కాస్త రివర్స్ అయింది. అయినా వరుస ఫ్లాపులు పడితే హీరోని జనం మర్చిపోతారు. కానీ ఫెయిల్యూర్స్ ఎన్నొచ్చినా విజయ్ కొత్త సినిమా వస్తుందంటే ఆ హైప్ ఓ రేంజ్లో ఉంటుంది. ఓపెనింగ్స్ తాలూకు లెక్క అదిరిపోతుంది. అందుకే పవన్, మహేష్, ప్రభాస్ అండ్ కోలా హిట్స్కి ఫెయిల్యూర్స్కి అతీతమైన ఇమేజ్, ఫ్యాన్ ఫాలోయింగ్ రౌడీకి వచ్చినట్టే అని తెలుస్తోంది. ఒకవైపు విజయ్ని ఫెయిల్యూర్స్ తరుముతున్నా తన క్రేజ్ తాలూకు ఉరుములు మెరుపులు ఇలా బయటపడడం మాత్రం తనకి పెద్ద ఊరటనిచ్చే అంశం.